హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడ కొత్త వీడియో మీకు పరిచయం చేయబోతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే నేరేడు పళ్ళు. ఇప్పుడే సీజన్ మొదలైంది. సో ఇతను ఈ పళ్ళు తీసుకొచ్చి మా ఇంటి దగ్గర తీసుకొచ్చి అమ్ముతున్నాడు. ఇతను ఇంటర్వ్యూ చేద్దాం. నీ పేరేంటి చెప్పు ముందు.
పౌలరాజు అండి.
మీదే ఊరు?
టీ నరసాపురం.
ఓకే. ఎంతకాలం నుంచి ఇది నేరేడు చెట్లు పళ్ళు అమ్ముతున్నావు?
5 సంవత్సరాలు ఉన్నాను.
మీ ఇంట్లో ఉన్నాయా చెట్లు?
లేదండి, బయట కొనుక్కుని అమ్ముతాం.
ఎక్కడ ఉన్నాయి? ఏ ఊర్లో ఉన్నాయి?
నరసాపురం అండి.
నరసాపురంలో ఉన్నాయి. Very good. ఈ చెట్లు ఎన్ని చెట్లు కొన్నావు?
నేను 2 చెట్లు తీసుకున్నాను.
ఓహో, ఎట్లా చెట్లు లెక్క?
మామూలుగా చెట్లు లెక్కనండి.
ఇంకా ఉన్నాయా చెట్లు అటు సైడ్ ఏరియాలో?
ఉన్నాయండి. అయితే మనకి 2 చెట్లు సరిపోతాయండి అమ్మకానికి.
ఓహో, అంటే మరి రోజు పళ్ళు కోసుకుంటారా?
ఒక చెట్టు ఒక రోన, ఒక చెట్టు ఒక రోన కోసుకుంటాం.
ఎట్లా కోస్తారు పళ్ళు మరి? ఎట్లా?
మామూలు చెట్టు ఎక్కి సంచిలో కోసుకుని తాడుతో కింద తేమంటామండి.
ఎట్లా చెట్టు ఎంత కొంటారు సుమారుగా అట్లాగా?
సుమారు 2000 నుండి 1500 ఆ లోపల కొన్నాం.
ఓహో,
అంటే మొత్తం కొయ్యం కదండి, దులిపినా కాయ పని చేయదు మనకి, చేతితో కోసుకుంటాం.
ఇవి ఎప్పుడు మొదలైంది సీజను?
ఈ ఒక 3 రోజుల నుండి.
3 రోజుల నుంచి కాయలు అమ్ముతున్నాం. ఎప్పుడు దాకా వస్తాయి ఇది కాయలు పళ్ళు?
వాతావరణం అనుకూలంగా ఉంటే ఒక వారం వస్తాయండి.
తర్వాత
అదే వానలు గట్టిగా పడ్డాయంటే మొత్తం ఒకసారి వచ్చేసి రాలిపోతాయండి.
ఇంకా ఎంతకాలం? ఇంకో నెల ఉంటాయి, నెల వస్తాయా లేత అట్లాగా?
నెల ఉండవండి. ఒక గట్టిగా లెక్క అయితే 10 రోజులు ఉంటాయండి అంతే.
అంతే. మళ్ళా మధ్యలో తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తాయి?
మళ్ళీ ఇక మళ్ళీ వచ్చేయడేనండి.
వచ్చేయడే.
15 రోజులు నికరమండి.
ఓ అంతేనా?
అంతేనండి.
ఓకే. ఇంకా నువ్వు ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఇంకేం పని చేస్తుంటావు?
చేపలు వేసుకెళ్తాను, పచ్చి చేపలు.
చేపలు వేసుకెళ్తుంటావు. మీది ఏ ఊరు?
T Narasapuram.
TR Sapuram. Very good, సంతోషం. బాగుంది నీకు చాలా thank you very much. So నేరేడుకాయలు కూడా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, బాగున్నాయి. ఇప్పుడు నేరేడుకాయలు కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఎంత అమ్ముతున్నావు కేజీ?
200.
200 రూపాయలు. Okay, very good.